రేపు ఏకాదశి రోజున మర్చిపోకుండా 6 నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో అండి గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లితే లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఇంట్లో ఆనందం ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గుమ్మం దగ్గర ఇది చల్లుకోవటం వల్ల ఇంటి పరంగా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, కష్టం ఉన్నా, నష్టం ఉన్నా, ఇలా బాధలు ఉంటూ ఉంటాయి కదా. ఇంట్లో మనం ఏంటంటే కనుక భరించలేని బాధల్ని ఎదుర్కొంటూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడవచ్చు అనమాట. ఏకాదశి బుధవారం రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి రేపు అందులో మనకు కూడా ఏంటంటే కనుక మంచి రోజు అండి. అందుకే మీరు ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లేయండి, సరిపోతుంది. చాలా ఈజీ పరిహారం, చాలా చక్కగా ఉంటుంది. ఇది మనకు ఖచ్చితంగా అనుకూలిస్తుంది. అలానే ఇంటి వాతావరణం కూడా బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ దైవానుగ్రహం మీ ఇంట్లో లేకపోతే మీ ఇంట్లోకి వచ్చేలాగా కూడా ఈ యొక్క పరిహారం అనేది చేస్తుందని చెప్పొచ్చు. అలానే మనకి ఏకాదశి కదా, ఖచ్చితంగా ఇలాంటి నియమాలను అయితే ఆచరించాలి. అంటే ఈ నియమాలు పాటిస్తే మంచిదనమాట. అలానే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి కాబట్టి ఈరోజు మీరండి ముందుగా ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవటం, ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. వాకిట్లో ముగ్గు పెట్టుకోండి, గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో ఏంటంటే కనుక విష్ణు రూపం వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం కదండి మనము. అందుకే ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే సకల సంపదలు మీకు మీ సొంతం అవుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు అనమాట. ఇలా ఏంటంటే కనుక సకల సంపదలు మీరు పొందాలంటే కనుక లక్ష్మీదేవి పటాన్ని అలానే అంటే ఇలా మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకొని కుంకుమతో బొట్టు పెట్టండి. అలానే కాకుండా ఈరోజు తులసిమాలను సమర్పించండి. తులసిమాలను సమర్పించకపోతే ఒక 5 లేదా 10 తులసి దళాలు స్వామివారి పటం ముందు పెట్టండి. ఈ రోజు తులసి దళాలు కొయ్యకూడదు. అలానే స్త్రీలు తులసి దళాలను అస్సలు కొయ్యకూడదు. ముందు రోజే కోసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలు, మందార పుష్పాలు కానీ గులాబీ పూలతో అమ్మవారిని అలంకరించండి. వెంకటేశ్వర స్వామిని కూడా అలంకరించేసి పూజించుకోండి. ఇలా ఏంటంటే కనుక పిండి దీపం పెట్టండి. పిండి దీపం పెడితే మంచిదండి. మీరు ఏదైనా కోరిక కోరుకుంటే అది తీరాలంటే ఈ రోజు ఖచ్చితంగా పిండి దీపం పెట్టి ఆ కోరిక అంటే ఏడుకొండల వారికి చెప్పండి. తప్పకుండా మీ కోరిక తీరుతుంది. అలానే కాకుండా మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇలా పిండి దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక స్వామివారిని అంటే దీపధూప నైవేద్యాలతో పూజించండి. నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ చిన్న బెల్లం ముక్క పెట్టండి, కొబ్బరికాయ కొట్టండి, అగరబత్తులు వెలిగించటం. అలానే కాకుండా విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే చాలా మంచిది. కుదరకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ కూడా చక్కగా మనం ఏంటంటేనండి వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు అనమాట. ఇలా పూజిస్తే కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సొంతింటి కల నెరవేరాలంటే పిండి దీపం పెట్టి మీ సొంతింటి గురించి చెప్పుకోండి. లేదంటే కనుక మీకు ఉద్యోగం రావాలన్నా సరే పిండి దీపం పెట్టి స్వామివారికి మీ ఉద్యోగం గురించి చెప్పండి. సంతానం కలగాలనుకునేవారు కూడా అండి పిండి దీపం పెట్టి ఏంటంటే కనుక కోరిక కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈ విధంగా ఇంట్లో చేసుకుని అంటే తులసి కోట దగ్గర కూడా పూజ కార్యక్రమాలు చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఈ రోజు ఏంటంటే కనుకనండి గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక భూమిపైన దేవతలు సంచరిస్తూ ఉంటారు. అందుకే ఆ సమయాలు చాలా శక్తివంతమైన సమయం, అమృత ఘడియలు ఉంటాయి. ఆ సమయానికి ఏంటంటే కనుక దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయం చాలా చాలా విశేషమైన సమయం అని చెప్పొచ్చు. ఈ రోజు అంటే ముఖ్యంగా బుధవారం ఏకాదశి కదా, సాయంత్రం సంధ్యా సమయానికి చాలా పవర్ ఉంటుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇదొక్కటి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లేసుకుంటే చాలండి. ఇక మీ సుడి తిరిగి లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోయినా, సకల దేవతల యొక్క అనుగ్రహం లేకపోయినా వారి యొక్క అనుగ్రహం కలిగి మీ సంపద పెరుగుతుంది, మీకు ఐశ్వర్యం అనేది చక్కగా అభివృద్ధి అవుతుంది. అలానే కాకుండా మీరు మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక ఇది గుమ్మం దగ్గర ఈ విధంగా చల్లండి. ఇది చల్లటం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, అభివృద్ధి, అలానే కాకుండా తరతరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంటిని వదిలి బయటికి వెళ్ళిపోదు కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. గుమ్మం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మనకు విశేషమైన లాభాలు కలుగుతాయి. ఆ తల్లి ఏంటంటే కనుక కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. ఇంటి పరంగా ఉండే ధన సమస్యలన్నీ కూడా తీసేస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఇంటికి పట్టిన దరిద్రాన్ని కూడా తీసేస్తుంది. ఇంటికి ఏంటంటే కనుక ధనం ప్రవాహంలాగా వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ రెండు రెండు చుక్కలు కలపండి. ఏదుంటే అది కలుపుకోండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు గంధం కలపండి. ఇంతకు మించి మీరు ఎక్కువగా కలపాల్సిన అవసరమే లేదనమాట. ఇది కలిపేసి ఏంటంటే కనుక చక్కగా వాకిట్లో చల్లండి, అంటే గుమ్మం దగ్గర చల్లండి. అలానే కాకుండా పూజ గదిలో కూడా చిలకరించవచ్చు, ఇంట్లో గది గదుల్లో మూల మూలల్లో కూడా చల్లుకోవచ్చు. ఇది చల్లటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఇంట్లో నెగిటివిటీ ఉంటుంది. ఇంట్లో ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది ఉండదు. దైవానుగ్రహం లేక డబ్బు అనేది రాదు, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. ఇంట్లో మనము ఎన్నో కష్టాలు అనుభవిస్తామండి. నిజానికి చెప్పాలంటే కనుక చాలా కష్టాలు పడుతూ ఉంటారు. కొంతమంది ఇంటి పరంగా సుఖ సంతోషాలే కరువైపోతాయి అనమాట. ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, అశాంతిగా ఉండటం, అలానే కాకుండా ఇల్లు అనుకూలించకపోవటం, ఇంట్లో ఎప్పుడుగా అనారోగ్య సమస్యలు అనమాట. ఇంకా అనారోగ్య సమస్యలు ఒకరి తర్వాత ఒకరు అనారోగ్యంతో ఇబ్బంది పడటం, డబ్బంతా కూడా హాస్పిటల్స్కి పెట్టడం, వృధా ఖర్చులు పెరిగిపోవటం, ఇలా ఏంటంటే కనుక చాలా ఇబ్బందికరంగా ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం అనమాట. అలాంటివి జరగకుండా ఉండటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి, అలానే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీకు మంచి చేకూరటానికి, ఆ తల్లి ఏదో ఒక రూపంలో మీ ఇంటికి రావటానికి, మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపించటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల అయితే మేలు చేకూరుతుందని మనకు వేద పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అదేనండి పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి మర్చిపోకుండా చేసేసుకోండి. ఈజీగా కదండి, మనందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఒకవేళ ఆ సమయానికి రోజ్ వాటర్ లేదు, అత్తరు లేదనుకోండి, మీరు ఏం చేయండి అంటే కనుక గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అవి 5 కలపండి ఆ నీటిలో. అవి కూడా ఏంటంటే కనుక నీళ్ళల్లో కలిపినప్పుడు అవి పవిత్రంగా మారతాయి ఆ నీళ్ళు. అలా కలిపేసి కుంకుమ, పసుపు, గంధం మన ఇళ్ళల్లో ఉంటుంది కదా, మనం పెట్టుకునేది సపరేట్గా ఏం తెచ్చుకోకండి. ఇంకా చల్లేయండి, సరిపోతుందనమాట. చల్లేటప్పుడు ఒకటే అనుకోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, అలానే కాకుండా మా జీవితం మారిపోవాలి, మా ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరాలి అన్నట్టుగా చల్లుకుంటే సరిపోతుంది. ఇంట్లో కొంతమంది డబ్బు లేక కూడా నరకం చూస్తూ ఉంటారు. డబ్బు లేక కూడా ఏంటంటే కనుక ఇబ్బంది పడేవారు ఎందరో అని చెప్పొచ్చు. అలా కూడా మీకైతే మేలు చేకూరటానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మార్పు మీరైతే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. అంటే ఇక్కడ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుండండి, సకల సంపదలు చేకూరుతాయి, సమస్త బాధల నుంచి మీరు బయటపడతారు. ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇల్లు మీకు ఏంటంటే కనుక చక్కగా అండి, ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి ఏంటంటే కనుక మీకు ఇంకెప్పుడు కరువు అవ్వవు అనమాట. అంత చక్కగా ఉండగలుగుతారు. కొంతమంది బయటికి వెళ్ళి ఖర్చు అంటే చాలా వరకు కూడా అండి ఇంటి పరంగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంటే పనులు చేసి అలసిపోయి ఇంటికి వస్తూ ఉంటారండి. ఇంటికి వస్తే ఇంట్లో ఏంటంటే కనుక మనశ్శాంతి ఉండదు, ఎప్పుడు గొడవలు, ఏదో ఒక ఇబ్బంది, బాధ, ఇదన్నీ ఎంత కూడా ఉంటుందన్నమాట. అసలు ఇంటికి ఎందుకు వచ్చామా అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందంటే కనుక ఇంట్లో చెడుంది కాబట్టి ఆ విధంగా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించకుండా కూడా మీరు చేసుకోవాల్సిన పరిహారం ఈ పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా మీరు ఈ పరిహారం చేసిన తర్వాత ధనియాలతో ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఎందుకంటే ధనియాలతో ఎందుకు చేయాలండి అని మీకు సందేహం రావచ్చు. ధనియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఆ తల్లి ధనియాలను ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ధనియాలు ఏంటంటే కనుక లక్ష్మీ కారకం అని చెబుతూ ఉంటాయి కొన్ని పురాణాలు. అంటే మనకి ఇక్కడ ఒక్క స్పూన్ ధనియాలు అయితే సరిపోతాయి. అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి పెద్దగా అండి డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ ధనియాలు తీసేసుకొని మీరు ఈ విధంగా చేసేసుకుంటే మీకు ముఖ్యంగా ఏంటంటే కనుక చెప్పాలంటే అనుకోకుండా సమస్యలు వస్తాయి. కొంతమందికి ఏంటంటే కనుక అనుకోకుండా సమస్యలు వచ్చి క్రియేట్ అవుతాయి. అలా ఆ సమస్యల వల్ల ఏంటంటే కనుక ఎంత సతమతమైపోతారు, ఎంత సఫర్ అయిపోతారంటే అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది అది. కాబట్టి వాటి నుంచి మీరు బయటికి రావాలంటే కనుక రేపు బుధవారం ఏకాదశి మంచి రోజు కాబట్టి ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ అన్ని ధనియాలు తీసుకోండి. ధనియాలకు కష్టాలను తీసే గుణం ఉంటుంది, అదృష్టాన్ని తెచ్చిపెట్టే గుణం ఉంటుంది.
మీ సమస్యను కూడా తీర్చేసేంత గుణం ఈ యొక్క ధనియాలకు ఉంటుందన్నమాట. అనుకోకుండా వచ్చే సమస్యలు పోవటానికి, అలానే కాకుండా ఐశ్వర్యం అనేది చక్కగా మీకు అభివృద్ధి అంటే కలగటానికి, ఇదంతా కూడా జరగటానికి పరిహారం అయితే పనిచేస్తుంది. కాబట్టి ధనియాలతో ఈ విధంగా చేసుకోండి. అంటే సమస్యలు అంటే కనుక చెప్పేవరికి రావండి, అనుకోకుండా వచ్చి పడతాయి. వాటి వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. ఒక స్పూన్ అన్ని ధనియాలు తీసుకోండి. మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ ధనియాలకు చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక తల చుట్టూతో 11 సార్లు తిప్పండి. అలా తిప్పుకున్న ఈ ధనియాలను ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పడేయండి. ఎందుకంటే కనుక ఈ రోజు అత్యంత శక్తివంతమైన పరిహారం అండి ఇది. అలానే కాకుండా ఏంటంటే కనుక రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు ఉంటాడు, అంటే కొలువై ఉంటాడని మనం నమ్ముతూ ఉంటాం కదా. రావి చెట్టు శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావిస్తాం. అందుకే రావి చెట్టు మొదట్లో ఇది పడేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ సమస్యలు తొలగిపోతాయి. ఆటంకాలు అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనకు విముక్తి కలగటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ధనియాలే కదా అనుకోకండి, ధనియాల వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ని మనం చూడొచ్చు. అలానే కాకుండా మంచి ఫలితాన్ని కూడా మనం పొందొచ్చు అనమాట. ధనియాలతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. చాలామంది కూడా ధనియాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారు, విధి విధానాలను కూడా ఆచరించేసి ఫలితాలను పొందుతారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ధనియాలు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి, చాలా శక్తివంతమైనవి అనమాట. అందుకే ఒక స్పూన్ ధనియాలు తీసుకోండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం ఎక్కువగానే వస్తుంది, కానీ తక్కువగా అయితే రాదు. ఒక స్పూన్ ధనియాలు ఒక పేపర్లో పెట్టుకొని మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ముందుగా ఏంటంటే కనుక వెళ్ళిన తర్వాత రావి చెట్టుని రెండు చేతులతో తాకండి. ఈ రోజు రావి చెట్టు తాకిన వాళ్లకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా జన్మాంతర దరిద్రాలు వదిలిపోతాయి. రావి చెట్టుని రెండు చేతులతో అరిచేతులతో తాకినప్పుడు, అరిచేతులు రావి చెట్టుని అంటే ఆనినప్పుడు అండి, అంటే మన చేతులు ఆ రావి చెట్టుకు ఆనినప్పుడు చేతుల్లో ధనద్వారాలు అనేవి యాక్టివేట్ అవుతాయి. ధన రేఖలు అంటే మూసుకుపోయి ఉంటాయి, ధన ద్వారాలు అనేవి మూసుకుపోయి ఉంటాయి. ధనచక్రం అనేది సరిగ్గా పనిచేయదు, డబ్బు అనేది రాదు, ఇబ్బంది కలుగుతుంది. సంపాదిస్తాం కానీ అది నోటి దగ్గరకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. డబ్బు చేతి నిండా ఆడుతుంది, మళ్ళీ చూసుకుంటే డబ్బు రూపాయి కూడా మిగలదు కదా. అలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి కదండి. వాటి నుంచి మీరు బయటపడటానికి రెండు చేతులతో ఖచ్చితంగా రావి చెట్టు తాకండి, నమస్కారం చేసుకోండి, ప్రదక్షిణలు చేయండి. అలానే కాకుండా మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఈరోజు రావి చెట్టు దగ్గర కూడా చెంబెడి నీళ్లు సమర్పించిన ఆవునేతితో కానీ లేదంటే నార్మల్గా మీరు ఒక దీపం పెట్టినా సరేనండి, మీకు సకల సంపదలు చేకూరుతాయి. శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ఈరోజు రావి చెట్టుకు నీటిని సమర్పించి కోరుకుంటారో అది తప్పకుండా సిద్ధిస్తుందని సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా మంచి మేలు కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా చేసేసుకుని మీరు ఏంటంటే కనుక ఈ ధనియాలు తీసుకెళ్తారు కదా, తీసుకెళ్లేటప్పుడు ఏంటంటే కనుక ఇంట్లో కూడా సంకల్పం చెప్పుకోవచ్చు, అక్కడ కూడా సంకల్పం చెప్పుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ ధనియాలను ఏంటంటే కనుక అక్కడ పడేసుకోవచ్చండి. అంటే పడేయటం అంటే ఇలా చల్లేయండి. అలా చల్లేసి ఏంటంటే కనుక ఇంకా ఇంటికి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా మీకేంటంటే కనుక మీ సమస్యలు ఇంకా అక్కడితో ఆగిపోతాయండి, రావండి. మీరు ఒకసారి నమ్మకంతో ప్రయత్నించండి, మంచి రిజల్ట్ అయితే పొందుతారనమాట. అలానే కాకుండా ధనియాల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రావి చెట్టు ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగిస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి శ్రీ మహావిష్ణు యొక్క రూపంగా భావిస్తాం రావి చెట్టు. కాబట్టి ఇటు లక్ష్మీనారాయణ అనుగ్రహం, అటు ప్రకృతి అనుగ్రహం మనకు పుష్కలంగా కలిగి మన సమస్య తీరుతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లో అయితే స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. అలానే కాకుండా ఈరోజు మర్చిపోకుండా దొండకాయ కూరని ఇంట్లో వండుకోండి. దొండకాయ కూర తింటే చాలా మంచిది. దొండకాయ కూరని వండుకోవటం వల్ల మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి దొండకాయ కూరని ఖచ్చితంగా తినండి. నాన్ వెజ్ని తినకండి. ఈ కూర తినటం వల్ల మహా అదృష్టవంతులుగా మారిపోతారు. దురదృష్టం అనేది పూర్తిగా వదిలిపోతుంది. అలానే కాకుండా ఐశ్వర్యం కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజున ఏంటంటే కనుక దొండకాయ కూర తినటం వల్ల మీకు జన్మ జన్మల దరిద్రాలు వదిలి కోటి జన్మల పుణ్యం రావటంతో పాటు మీకు మేలు చేకూరుతుంది. ఎందుకంటే ఈ తిదివార నక్షత్రం బుధవారం ఏకాదశి రావటం చాలా విశేషం. అది కూడా గణేష్ నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి ఇంకా మంచిది. కాబట్టి దొండకాయ కూర తింటే చాలా మంచిదని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత జాతక సమస్యలు, జాతక దోషాలు, ఇబ్బందులు ఇవి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు చాలా సఫర్ అయిపోతారండి. మాకు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా దరిద్రం అండి, ఇబ్బంది అండి, కష్టం అండి, నష్టం అండి అనుకుంటూ ఉంటారు. జాతకం బాగాలేకపోతే ఏ పని చేసినా కలిసి రాదు, ఏది చేసుకున్నా కానీ మనకి ఏంటంటే కనుక పెద్దగా నష్టాలే ఉంటాయి కానీ లాభాలు అయితే ఉండవు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక
మీరు ఈ ఆకుని కాల్చండి. ఆ ఆకు అందరికీ తెలిసిందే కదండి. ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కరివేపాకండి. కరివేపాకు అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కరివేపాకు ఏంటంటే కనుక చెప్పాలంటే కరివేపాకుకు అతీత శక్తులు ఉంటాయన్నమాట. కరివేపాకు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. ఆ చెట్టు వృక్షం అనేది అక్కడ ఎక్కడైతే ఇంట్లో ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. కాబట్టి కరివేపాకు చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి 5 రెమ్మల కరివేపాకుని తీసుకొని మీరు ఏంటంటే కనుక జాతక సమస్యలు, జాతక దోషాలు, రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పోవాలి, మాకు బాగా కలిసి రావాలి, మాకు గ్రహాలు అనుకూలించాలి, స్థితిగతి అంతా కూడా మెరుగుపడాలి, ఇబ్బందులు ఉండకూడదు అనుకోని ఏంటంటే కనుక 5 రెమ్మల కరివేపాకుని కాల్చేయండి. అంటే 5 ఆకులను కాల్చేయండి. అలా కాల్చేటప్పుడు గట్టిగా మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదంటే ఓం లక్ష్మీ నమః అనుకుంటూ కాలిస్తే మాత్రం మంచి మేలు చేకూరుతుంది. గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నా, స్థితిగతులు బాగాలేకపోయినా, ఇబ్బందులు ఉన్నా, కష్టాలు పడుతున్నా, నష్టాలను ఎదుర్కొంటున్నా వాటన్నీ కూడా పటాపంచలైపోయి మీకు దైవానుగ్రహం కలిగి పుష్కలంగా డబ్బు వస్తుంది, అభివృద్ధి కూడా ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకొని దైవానుగ్రహాన్ని కలిగించుకోండి.